టాలీవుడ్లోనే కాదు, ఇండియన్ సినిమాలోనే లక్కీ స్టార్గా మారింది rashmika mandanna. యానిమల్, పుష్ప టూ, చావా, కుబేరా ఇలా గత ఐదు సినిమాల్లో నాలుగు బ్లాక్ బాస్టర్స్ అందుకుంది రష్మిక. మధ్యలో సల్మాన్ ఖాన్తో చేసిన సికందర్ మూవీ నెగిటివ్ టాక్లోనూ రెండు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టగలిగింది. కుబేరా మూవీలో తన నటనతో విమర్శకులను మెప్పించిన rashmika mandanna ప్రస్తుతం రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో the girl friend movie చేస్తున్న రష్మిక తామా అనే హిందీ హారర్ కామెడీ సినిమాలోనూ నటిస్తోంది. తాజాగా the dirty cut అనే magazine కోసం షాకింగ్ లుక్లో కనిపించింది రష్మిక. డర్టీ డిబర్ట్ అంటూ rashmika mandanna welcome చెప్పింది. The dirty cut ఎర్రని లిప్స్టిక్ పూసిన పెదాలు, రంగు వేసి రింగులు తిప్పిన జుట్టు, కనుబొమ్మల కింద colour, yellow colour T shirt, దానికి రెడ్ కలర్ గ్లౌస్తో ఈ ఫోటోషూట్లో పాల్గొంది రష్మిక. అందం కంటే ఎక్కువగా అభినయాన్ని నమ్ముకున్న రష్మిక ఎలాంటి లుక్లో అయినా కాన్ఫిడెంట్గా కనిపించగలదని మరోసారి నిరూపించింది. ఈ ఫోటోషూట్పై మిశ్రమ స్పందన వస్తోంది. రష్మిక రెట్రో లుక్లో కూడా మెస్మరైజ్ చేస్తోందని కొందరు అంటుంటే, అయ్యో శ్రీవల్లికి ఏమైందంటూ ఇంకొందరు ట్రోల్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. మరికొందరైతే మహేష్ కలేజాలో చెప్పిన బట్టలతో చంపేయగలవు తెలుసా నువ్వు అనే డైలాగ్ వాడుతున్నారు. విజయ్ దేవరకొండ, rashmika mandanna కొన్నాళ్లుగా సీక్రెట్ రిలేషన్లో ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ ఇద్దరు కూడా తమ రిలేషన్ని దాచుకోకుండా బయట పెడుతూనే ఉన్నారు. తాజాగా Vijay Deverakonda Kingdom release date ప్రోమోపై స్పందించింది rashmika mandanna. డ్యామ్ అదిరిపోయింది, ఆల్ the best Deverakonda, సెలబ్రేషన్స్కి సిద్ధమైపో అంటూ ఇన్స్టాలో స్టోరీ పోస్ట్ చేసింది రష్మిక. కింగ్డమ్ మూవీ తర్వాత విజయ్ దేవరకొండ రాహుల్ సాంకృత్యాయన్ దర్శకత్వంలో ఓ మూవీ చేయబోతున్నాడు. ఈ మూవీలో rashmika mandanna హీరోయిన్గా కనిపించబోతోందని ప్రచారం జరుగుతోంది.